కించాయిపుట్టు గ్రామంలో ఘనంగా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, రాజ్యాంగ శిల్పి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై ఐదవ జయంతి వేడుకలను పురస్కరించుకుని అల్లూరి జిల్లా ముంచంగిపుట్టు మండలం కించాయిపుట్టు గ్రామంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా గ్రామస్తులు, ఉద్యోగులంతా కలిసి అంబేద్కర్ చిత్రపటాలతో పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ గ్రామమంతా తిరిగి ర్యాలీ నిర్వహించారు. అనంతరం అంబేద్కర్ విగ్రహం వద్దకు చేరుకుని జ్యోతి ప్రజ్వలన, పాలాభిషేకం చేసి స్థానిక సర్పంచ్, ఎంపీటీసీ, గ్రామ పెద్దలు, ఉద్యోగులందరూ కలిసి విగ్రహావిష్కరణ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉమ్మడి విశాఖ జిల్లా పరిషత్ చైర్పర్సన్ జల్లిపల్లి సుభద్ర పాల్గొని అంబేద్కర్ విగ్రహంకి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కూడా కృషి చేయాలని, కించాయిపుట్టు గ్రామం మాదిరిగా అన్ని గ్రామాలలో కూడా అంబేద్కర్ స్ఫూర్తితో కొనసాగాలని ఆకర్షించారు. గ్రామస్తులు, ఉద్యోగులు కలిసి సొంత నిధులతో విగ్రహాన్ని ఏర్పాటు చేయడాన్ని ఆమె అభినందించారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్, ఎంపీటీసీ, గ్రామ ఉద్యోగులు, గ్రామ పెద్దలు, గ్రామస్తులతో పాటు మండల స్థాయి అధికారులు, పంచాయతీ అధికారులు, చుట్టుపక్కల గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మండలము ఆ కించాయిపుట్టు పంచాయతీ మరి కించాయిపుట్టు గ్రామంలో ఈరోజు గ్రామస్తులు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ అందరూ కూడా సహకారంతో, వారి యొక్క సహకారంతో మరి కించాయిపుట్టు పంచాయతీ సర్పంచ్ అయినటువంటి సోదరులు సుభాష్ చంద్ర గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క ఎంప్లాయీస్, అదేవిధంగా గ్రామ పెద్దలు, అక్క చెల్లెమ్మలు ప్రతి ఒక్కరు కూడా మన ఊర్లో బాబాసాహెబ్ అంబేద్కర్ చేసినటువంటి ఒక గొప్ప సాధన భావితరానికి కూడా ఇది ముందు చూపుగా వెళ్ళాలని, దానికి అనుగుణంగా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా వారు సొంత డబ్బులతో ఖర్చు పెట్టుకొని ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. మరి వారికి కూడా నా తరపున కూడా ప్రజలందరికీ కూడా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక నూట ముప్పై ఐదవ జయంతి సందర్భంగా అందరికీ జై భీమ్ తెలియజేసుకుంటున్నా. మరి ఈరోజు నిజంగా బాబాసాహెబ్ అంబేద్కరే లేకపోతే ఈరోజు ప్రతి ఒక్కరు అనుకుంటారు బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే బడుగు బలహీన వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తిగా చూస్తారు, కానీ కాదు. బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే భారతదేశంలో ఉన్న పౌరులందరికీ కూడా ఒక దిక్సూచిగా ఆనాడు రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కడికి అనేక వర్ణాలు, అనేక కుల మతానికి అతీతంగా మరి భారతదేశం అనేది లౌకిక రాజ్యం. ఇందులో అనేక మత మతం వాళ్ళు మరి జీవించే హక్కు ఉంది కాబట్టి వారందరినీ ఏ ఒక సామాజిక వర్గం అని కానీ, ఏ ఒక మతానికి, కులానికి కానీ, వర్ణానికి కూడా ఇబ్బంది కలగకుండా దాని గురించి మరి దశాబ్దం ముందే ప్రణాళికను సృష్టించి ఒక రాజ్యాంగాన్ని రచించినటువంటి గొప్ప మహానీయుడు మరి అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్గా మనం చెప్పుకోవాలి. అటువంటి గొప్ప మహా ఉన్నటి హక్కులను కాపాడుకుంటూ ముందుకెళ్లే దిశగా ప్రతి ఒక్కళ్ళు కూడా చైతన్యం కలుగుతుంది, ఇంకా కలిగిస్తామని కూడా మీ అందరి దృష్టి నేను తెలియజేయడం జరుగుతుంది. ఖచ్చితంగా రేపన్న రోజుల్లో ప్రతి గ్రామానికి కూడా కించేపుట్లాగే ఆలోచించి ప్రతి గ్రామంలో కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక ఆశయ ఆశయ సాధనకు కూడా ముందుకెళ్లే దాని గురించి ఆలోచన చేయాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క గొప్ప అవకాశం నా ముంచంగిపుట్టు మండలం అయినటువంటి కించాయిపుట్టు పంచాయతీలో మా సొంత పంచాయతీ మా కించాయిపుట్టు హెడ్ క్వార్టర్లో చాలా సంతోషంగా ఖచ్చితంగా ఎవరైతే బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక ఆశయ సాధన కోసం.
యొక్క చట్టాలని మరి రాజ్యాంగం ద్వారా చట్టబద్ధం చేసి మరి ఈరోజు అందరూ కూడా మనమందరూ కూడా స్వేచ్ఛా వాయువులతో అనేక మరి ఆత్మగౌరవంతో బతుకుతున్నామంటే ఆయన యొక్క త్యాగ ఫలితంగా మేమందరూ కూడా భావిస్తూ మరి ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మరి ముందు ముందుకు యువత మాది ఆదర్శంగా తీసుకొని మరి అందరూ కూడా అంబేద్కర్ ఆశయాలను ముందు ముందుకు కొనసాగించాలని, మరి అందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందుకు ఎన్నో చేయాలని మరి అంబేద్కర్ విగ్రహావిష్కరణ చైర్పర్సన్ మరి చైర్మన్గా ఈ సందర్భంగా కోరుకుంటూ అందరికీ జై భీమ్.